ఓం నమస్తే అందరికీ.
అంతే.
సిద్దిపేట
ఓకే, అంతే అంతేనా ఇక?
పరి పట్టణము పరిసర ప్రాంతాల వారికి Om Sri Gayatri గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ సిద్ధరామేశ్ మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సంస్థ వారి ఆధ్వర్యంలో వేదమాతలు అయినటువంటి అమ్మవాళ్ళైనటువంటి గాయత్రి మాతలైనటువంటి మహిళామణులకు ప్రత్యేకంగా పై సంస్థ వారు అందరికీ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, ఉత్తే ఉత్తేజాన్ని కలిగించేందుకు ఒక రుద్రమాంబలై వేదమాతలై వెలుగొందేందుకు కోలాట శిక్షణ శిబిరము ఒక పుష్కర కాలము ఏర్పాటు చేయబడినది.
అశ్విని విజయ్. అవును. మనీ కొట్టారు.
నేషనల్ మార్ట్ పక్కన కైలాసగిరి శివపరివార మండపం. ఇక్కడ నిత్యం అగ్నిహోత్రము, నిత్యావత్రి గాయత్రి విశ్వశాంతి యాగము మరియు
డాడీ నీకు
వేద విద్యాలయము, ఆర్ష గ్రంథాలయము మరియు కపిల గోశాల ధ్యానాలయము ఇక్కడ నిర్వహించబడుతున్నవి.
కొడతా, నీకు నెంబర్ పంపిస్తాను. తీసుకో తీసుకో తీసుకో, సిక్స్ కొడతా ఇంకా.
కాబట్టి ఈ నవరాత్రుల సందర్భంగా నవ అనగా తొమ్మిది, అంటే తొమ్మిది నవ నవరాత్రులు మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ఈర్ష్య, ద్వేష, అసూయాలు కూడా ఈ తొమ్మిది కూడా చక్కగా ఈ కోలాటం నేర్చుకుంటూ ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఉత్తేజంగా ఉంటూ వీటిని మన నుంచి బయటకు పంపించే పంపించే ఒక చక్కటి సదుద్దేశముతో మానవులకు, ఆ మహిళామణులకు లాభం చేకూరాలని ఈ పై సంస్థ వారు ఈ కార్యక్రమం నిర్వహించబడినది.
నీకు పంపిస్తాను, పంపిస్తాను, నెంబర్ పంపిస్తాను.
అందరూ దీన్ని వినియోగించుకొని అధికాధికంగా లాభం చేకూరి వారు నిరంతరము వారు నేర్చుకున్న విద్యను వారు చేస్తూ మరి తోటి వారికి అలా నేర్పిస్తూ వారి జీవితమును ఆరోగ్యవంతంగా, మానసిక, శారీరక, ఆత్మిక ఆరోగ్యవంతంగా జీవించాలని చక్కగా
Nine five nine. మా మమ్మీ అర్థమవుతుంది.
అందరికి అందించాలని
నాకు తెలియదు వాళ్ళు, నాకు తెలియదు వాళ్ళు.
కోరుతున్నాము. ఇటువంటి విషయాన్ని అందరూ కూడా తెలియపరచాలని కోరుకుంటున్నాం. నమస్తే అందరికీ. పరమాత్మ ఆశీర్వాదము. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.